శ్రీమాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. తులరాశి వారి యొక్క జీవితంలో ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అక్టోబర్ పన్నెండవ తేదీన రాబోతున్నటువంటి విజయదశమి దసరా పండుగ నుంచి అదృష్ట ఘడియలు విపరీతంగా రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క తులరాశి వారికి ఒకరి ఆశీర్వాదంతో వీరి జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోనున్నాయి. ఇక ఈ రాశి వారి జీవితంలో అభివృద్ధిని విశేషంగా పొందుకోబోతున్నారు. అయితే తులరాశి వారి జీవితంలో ఉండేటటువంటి కష్టాలన్నింటినీ పోగొట్టి వారికి ఈ విజయదశమి దసరా పండుగలోపు అదృష్టాన్ని తీసుకురాబోతున్న ఆ వ్యక్తి ఎవరు, అలాగే ఈ రాశి వారి యొక్క జీవితంలో ఆశించిన శుభ ఫలితాలను మరిన్ని పొందడానికి తులరాశి వారు చేసుకోదలిచిన దేవతారాధనతో పాటుగా వీరు పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. రాశి చక్రంలో తులారాశి ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక తులరాశిలో పుట్టిన వారు స్థిరమైన స్వభావాన్ని అధికంగా కలిగి ఉంటారు. వీరు శారీరకంగా దృఢంగా, చూడటానికి చక్కటి అందాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారు ఎక్కువ శాతం జీవితంలో ఆనందంగా గడపడానికి ప్రయత్నిస్తారు. తోటి వారితో వాత్సల్యాన్ని కలిగి ఉంటారు. తులరాశి వారు ఏ పనిని ప్రారంభించినప్పటికీ దాన్ని పూర్తి చేయడానికి వీరు శక్తికి మించి కృషి చేస్తారు. ముఖ్యంగా ఈ తులరాశి వారికి వీరిపై వీరికి అంచెలంచెల విశ్వాసాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ తులరాశి వారు దయాగుణము, దానగుణమును, క్షమాగుణము కలిగి ఉంటారు. అదేవిధంగా వీరిని నమ్మిన వారికి ఎప్పుడు కూడా అండగా తోడుగా ఉంటారు. ఇక వీరి జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా భయపడకుండా సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు. ఇక తులరాశి వారికి వివాహానంతరం జీవితం చాలా బాగుంటుంది. అంతేకాకుండా వీరికి జీవిత భాగస్వామి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఇక ఈ రాశి వారికి అందమైన కళాత్మకమైన వస్తువులను సేకరించడం, అలాగే మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే చాలా ఇష్టం. ఇక ఈ తులారాశి వారు పని యందు అలసట చెందక ఓపికతో, ఓర్పుతో కష్టపడేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరికి సహనం అనేది ఎక్కువగా ఉంటుంది.
అయితే తులారాశి వారికి ఉన్నటువంటి ప్రధాన లోపం కోపం. వీరికి కోపం సులభంగా వస్తుంది. అంతేకాకుండా వీరికి మొండితనం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు మొండితనంతో కొన్నిసార్లు నిర్ణయాలను తీసుకుంటారు. దీని కారణంగా వీరు చిక్కుల్లో పడేటటువంటి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి తులారాశి వారు నిర్ణయాలను మొండితనంగా కాకుండా ఆలోచించి తీసుకోవాల్సి ఉంటుంది. ఇక తులారాశి వారు ప్రేమకు లొంగిపోతారు. అలాగే కుటుంబం అన్న కుటుంబ సభ్యులన్న వీరికి అపారమైన ప్రేమను చూపిస్తారు. ఈ రాశివారు ఎంతటి కార్యాన్నైనా సరే సులభంగా పూర్తి చేయగలిగిన శక్తి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ రాశివారు పొగడ్తలకు లొంగరు. అలాగే వీరికి చెప్పినటువంటి పనులను మంచి తెలివితేటలతో చాకచక్యంగా పూర్తి చేస్తారు. అంతేకాకుండా తులారాశి వారు పనులను ఇతరులతో పూర్తి చేయించడంలో మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే కనుక తులారాశి వారికి అదృష్టం అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరికి డబ్బుకు లోటు అనేదే ఉండదు. అయితే ఈ రాశివారు విలాసవంతంగా ధనాన్ని వృధాగా ఖర్చు చేసే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇక తులారాశి వారికి ఫోటోగ్రఫీ, చిత్రలేఖనము, నాణాలను సేకరించడం పైన ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీరు సమాజ సేవా కార్యక్రమాలు బాగా రాణిస్తారు. ఇక ఈ రాశి జాతకులు కుటుంబ పరంగా అనుకూలమైన శుభ ఫలితాలను పొందుతారు. అయితే తులారాశి వారికి ఈ సమయంలో భారీ వ్యాపారాల పరంగా మిశ్రమ ఫలితాలు పొందుతారు. అంటే వ్యాపారంలో కొద్దిపాటి నష్టాలు వచ్చే సూచనలు, అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు వ్యాపార పరంగా ఈ సమయంలో తగిన జాగ్రత్తలు ఎంతైనా తీసుకోవాలి. లేదంటే వ్యాపార పరంగా కొన్ని నష్టాలను అయితే మీరు ఎదుర్కోవాల్సి రావచ్చు. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారంలో అలాగే పెట్టుబడుల విషయంలో తగిన జాగ్రత్తలు ఎంతైనా తీసుకోవాలి. ఇక తులారాశి వారికి ఈ సమయంలో కుటుంబం యొక్క వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. అలాగే వీరికి కుటుంబ పరంగా ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అయితే వీరు తమ కుటుంబం యొక్క ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక తులారాశి వారికి ఈ సమయంలో ప్రేమ వ్యవహారాలు అంతలా కలిసి రావు. వీరు ప్రేమించిన వ్యక్తి నుండి సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రేమ వ్యవహారాలకు ఈ రాశివారు ఈ సమయంలో దూరంగా ఉండడమే మంచిది. అయితే వీరి యొక్క జీవిత భాగస్వామితో ఈ తులారాశి వారికి మంచి మద్దతు అనేది ఈ సమయంలో లభిస్తుంది. అదేవిధంగా సంతాన పరంగా వీరు ఈ సమయంలో శుభ ఫలితాలను వినబోతూ ఉన్నారు. ఇక మీ సంతానం ద్వారా కూడా మీకు సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు అనేవి రాబోతూ ఉన్నాయి. ఇక తులారాశి వారికి ఈ సమయంలో విద్యార్థులకు విద్యాపరంగా మిశ్రమ ఫలితాలు ఇవ్వనుంది. విద్యార్థులు విద్యాపరంగా ఆశించిన ఫలితాలు సాధించినప్పటికీ వారికి శ్రమ అనేది అధికంగా ఉంటుంది. అదేవిధంగా తులారాశికి చెందిన రాజకీయ నాయకులకు, క్రీడాకారులకు, అలాగే కళాకారులకు ఈ సమయం అనుకూలమైన ఫలితాలు ఇవ్వనుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కోబోతున్నారు. వీరికి ఆరోగ్యం పరంగా బాగుంటుంది. కాకపోతే కొన్నిసార్లు ఈ రాశివారు నిద్ర, ఆహారం పరంగా తగిన శ్రద్ధలు, జాగ్రత్తలు అనేవి తీసుకోరు. దీని కారణంగా వీరికి ఆరోగ్యం క్షీణించే అవకాశం ఉంటుంది. వీరికి ఈ సమయంలో ముఖ్యంగా శ్వాస సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు మీ ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా సమయానికి భోజనం, నిద్ర, వ్యాయామం, మెడిటేషన్, నడక లాంటి ఆరోగ్య నియమాలను పాటించడం చాలా అవసరమని చెప్పుకోవచ్చు. ఇక తులరాశి వారికి ఆర్థిక పరంగా ఈ సమయం చాలా బాగుంటుంది. కాకపోతే వీరికి ఖర్చులు కూడా ఎక్కువనే ఉంటాయి. కాబట్టి ఈ రాశివారు ఖర్చుల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఈ యొక్క తులరాశి వారికి అదృష్టాన్ని తెచ్చే రంగు తెలుపు రంగు. అలాగే వీరికి అదృష్ట వారాలు శుక్రవారం. ఇక ఈ రాశివారు చేస్తున్న పనుల్లో ఆటంకాలు కలుగుతున్నప్పుడు, ముఖ్యమైన పనులు పెండింగ్ పడుతున్నప్పుడు శుక్రవారం రోజున ఆ ముఖ్యమైన పనులను ప్రారంభించడం లేదా తెల్లని బట్టలు ధరించి ఆ పనులను ప్రారంభించడం ద్వారా మీరు చేస్తున్న పనులు నిర్విఘ్నంగా పూర్తవుతాయి. ఇక తులారాశి వారికి ఒకరి ఆశీర్వాదంతో జీవితంలో ఉన్న కష్టాలు అన్నీ కూడా మాయం కానున్నాయి. ఆ వ్యక్తి ఆశీర్వాదంతో మీ యొక్క జీవితమే మారిపోతుంది. ఇంతటి అదృష్టాన్ని వారికి తీసుకువచ్చే ఆ వ్యక్తి మరెవరో కాదు, తులారాశి వారి యొక్క తండ్రి గారు. ఇక ఈ రాశి వారు మీ తండ్రి గారి యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వల్ల జీవితంలో ఊహించని అదృష్టాన్ని మీరు పొందుకోబోతున్నారు. ఇక ఈ రాశి వారు ఎవరైతే వారి తండ్రి గారి యొక్క నిండు మనసుతో ఆశీర్వాదాన్ని తీసుకుంటారో వారి జీవితమే మారిపోతుంది. తులరాశి వారు వారి తండ్రి యొక్క ఆశీర్వాదంతో జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోయి ఊహించని రాజయోగం అలాగే ఐశ్వర్యం ప్రాప్తిస్తాయి. కాబట్టి తులరాశి వారు ఇప్పటికైనా ఆలస్యం చేయకుండా మీ తండ్రి గారి దగ్గర నుండి ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఇక ఈ రాశివారు వీరి తండ్రి యొక్క కాళ్లకు మనస్ఫూర్తిగా నమస్కరించి భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు చేరుకునేలాగా ఆశీర్వదించేలా కోరుకోండి. ఆయన నిండు మనసుతో మిమ్మల్ని ఆశీర్వదించడం వల్ల మీరు ఖచ్చితంగా ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. అంతేకాకుండా కుటుంబంలో ఉండేటటువంటి ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి జీవితంలో అభివృద్ధి అనేది అద్భుతంగా కనిపిస్తుంది. కాబట్టి తులరాశి వారు మర్చిపోకుండా మీ తండ్రి యొక్క ఆశీర్వాదాన్ని తీసుకొని జీవితంలో విశేషమైన అదృష్టాన్ని, ఆనందాన్ని పొందండి. ఇక తులరాశి వారి జీవితంలో ఆశించిన శుభ ఫలితాలను మరిన్ని పొందడానికి పాటించవలసిన పరిహారాలు: ప్రతి సోమవారం ఆ శివయ్యకు రుద్రాభిషేకం చేయించుకోవాలి. అలాగే ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయాలి. ఆదిత్య హృదయం పఠించాలి. గోమాతకు ఆహారాన్ని అందించాలి. ముఖ్యంగా ఈ రాశివారు శుక్రవారం రోజున అమ్మవారిని తలుచుకొని ఒక ముత్తైదువకు తాంబూలాన్ని ఇవ్వండి. ఈ విధమైన పరిహారాలు పాటించడం వల్ల తులరాశి వారి జీవితంలో ఆశించిన శుభ ఫలితాలను ఖచ్చితంగా పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలను ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.